Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ఈ విధంగా ధ్యానించే సమయాన్ని దేవుడు మనకు దయచేస్తున్నాడు. అందును బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. ఆమోసు గ్రంథం నుండి మనం వాక్య ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ఆమోసు గ్రంథము మూడవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వచనం వరకు. ముందుగా ఈ లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. ఐగుప్తు దేశము నుండి యెహోవా రప్పించిన ఇశ్రాయేలీయులారా, మిమ్మల్ని గూర్చి ఆయన రప్పించిన కుటుంబం వారి అందరిని గూర్చి ఆయన సెలవిచ్చిన మాట ఆలకించుడి. అదేమనగా, భూమి మీద సకల వంశములలో మిమ్మల్ని మాత్రమే నేను ఎరిగి ఉన్నాను గనుక మీరు చేసిన దోషక్రియల క్రియలన్నింటిని బట్టి మిమ్మల్ని శిక్షింతును. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా? ఎర్ర దొరకక సింహము అడవిలో గర్జించున? ఏమియో పట్టుకొనకుండానే కొదమ సింహం గుహలో నుండి బొబ్బ పెట్టున? భూమి మీద ఒకడును ఎర్ర పెట్టకుండా పక్షి ఉరిలో చిక్కుపడున? ఏమియో పట్టుబడకుండా ఉరిపెట్టువాడు వదిలి లేచున? పట్టణమందు బాకానాదం వినబడగా జనులకు భయం పుట్టకుండున? యెహోవా చేయనిది పట్టణంలో ఉపద్రవము కలుగున? తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దాన్ని బయలుపరచకుండా ప్రభు అయిన యెహోవా ఏమీయూ చేయడు. సింహము గర్జించెను, భయపడని వాడెవడు? ప్రభు అయిన యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, ప్రవచింపకుండువాడు ఎవడు? ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, దేవుని ప్రజల యొక్క ఆధిక్యతలు మరియు బాధ్యతలు, Privileges and responsibilities of God's people. నేటి వాక్య భాగం యొక్క సారాంశం మనం గమనించినట్లయితే, ఆమోసు ఇశ్రాయేలు యొక్క పాపాలను లెక్కించాడు మరియు వారు తీర్పు నుండి తప్పించుకోలేరని ప్రకటించాడు. ఎంపిక చేయబడినటువంటి వ్యక్తులు తమ బాధ్యతలను విడిచిపెట్టి ఇప్పుడు శిక్షించబడిన ప్రజలుగా ఉన్నట్లు ఆయన తెలియజేస్తున్నాడు. దేవుడు మరియు ఇశ్రాయేల్ మధ్య వాగ్దానము విరిగిపోయింది కాబట్టి వారు వారి మార్గాలు వేరు చేయబడ్డట్లుగా లేఖనం తెలియజేస్తుంది. సులభంగా అర్థం చేసుకోగలిగే చిత్రాలను ఉపయోగించి అలంకారిక ప్రశ్నల శ్రేణిని అడగడం ద్వారా ఆమోసు దేవుని తీర్పు యొక్క నీతిని ప్రకటించాడు.
దేవుని తీర్పు కారణం లేకుండా జరగలేదు. దేవుడు ఇశ్రాయేలును ఒక ప్రత్యేక పద్ధతిలో ప్రేమించాడు కాబట్టి వారు ఆయన విడిచిపెట్టడము ఈ తీర్పును తీసుకొచ్చిందని ఈ లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు ఎవరు అని మనం గమనిస్తే మొదటి రెండు వచనాల్లో దేవుడు ఇశ్రాయేల్తో మాత్రమే నిబంధన చేశాడు మరియు ఆ విధంగా ఆయన వారిని ఎంతో ప్రేమించాడు. సామెత చెప్పినట్లుగా గొప్ప ఆధిక్యతతో దేవునితో సంబంధంలోకి తీసుకురావడం అనేది గొప్ప బాధ్యతను తెస్తుంది. ఇది తెలిసి మనం దేవుణ్ణి మాత్రమే తెలుసుకోవాలని మరియు సేవించాలని నిర్ణయించుకోవాలి. ఆయన ప్రజలుగా మనం జీవించడానికి తీర్మానించుకోవాలి. మన ఆధిక్యతలు మనం గుర్తించాలి. ఆధిక్యతతో పాటు మనకు దేవుడిచ్చినటువంటి బాధ్యతలు మనం నెరవేర్చాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. క్రీస్తు రక్తం చేత దేవుని కొరకు కొనబడిన కృప యొక్క క్రొత్త నిబంధన ప్రజలుగా అందుకు తగిన జీవితాన్ని మనం జీవిస్తున్నామా అనేది ప్రశ్నించుకోవాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు ఆయన రక్తం వలన మనం విమోచించాడు, మనల్ని ఆయన స్వాస్థ్యంగా ఏర్పాటు చేసుకున్నాడు. ఈ ఆధిక్యత పొందినటువంటి మనము దానికి తగినటువంటి బాధ్యతతో మనం జీవించాలనేది దేవుడు కోరుతున్నాడు. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని గమనిస్తే ఆరు నుండి ఎనిమిది వచనాల్లో నీవు ప్రవచించకు అనే ప్రజల బెదిరింపులకు భయపడిన దానికంటే సింహంలా గర్జించే దేవుని మాటలకే ఆమోసు భయపడ్డాడు. ప్రజలు వద్దు అని చెప్పినా దేవుడు ఆయన ప్రకటించమని చెప్తున్నాడు కాబట్టి ఆమోసు ధైర్యంగా దాన్ని ప్రకటించినట్లు వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ రోజున మంచి అనుభూతి చెందే సువార్తల యుగంలో మనం పాపం వలన దేవుని కోపానికి గురి అవుతామనే సత్యాన్ని వారికి ఇష్టం లేకపోయినా వారికి అయిష్టమైనా మనం ప్రకటించాలి. కాబట్టి దేవుని సువార్తను ఎప్పుడు కూడా మనము ప్రకటించకూడదు, ఆపకూడదు, రాజీ పడకూడదు అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆమోసు వంటి దేవుని సేవకులు ఈ లోకంలో లేకుంటే పాపం అనే చీకటి మరింత తీవ్రతరమవుతుంది. కాబట్టి దేవుని యొక్క దాసులుగా దేవుని వాక్యాన్ని మనం ఎల్లప్పుడూ కూడా బోధిస్తూ ప్రజలను హెచ్చరించాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ సేవకుడు దేవుని వాక్యాన్ని చెప్పడం మానేస్తే ప్రజల యొక్క పాపము మరింత తీవ్రమవుతుందనేది దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ప్రజల్ని సరి అయినటువంటి మార్గంలో నడిపించడానికి వాక్యాన్ని మనం ఎప్పుడు కూడా వారికి అందిస్తూ ఉండాలి. దేవుని మార్గంలో వాక్యం చేత వారిని సరిచేస్తూ వారి జీవితాల్ని సరి అయినటువంటి మార్గంలోకి తీసుకొచ్చే పనిని, ఆ బాధ్యతను సేవకులు, దేవుని నమ్మినటువంటి బిడ్డలు కలిగి ఉండాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ విధంగా దేవుడు మన జీవితాన్ని సరి అయినటువంటి బాధ్యతలు నిర్వర్తించేటువంటి విధంగా నడిపించడానికి దేవునికి మనం ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క సహాయాన్ని కోరుదాం. దేవుడు మనకిచ్చే కృపను బట్టి ఆయన కృపలో మనం నిలిచి ఉండి దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతలో మనం కొనసాగితే దేవుని కార్యాన్ని మనం చూస్తాం, ప్రజల యొక్క జీవితాల్లో మార్పును మనం చూస్తాం అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి క్రొత్త నిబంధన ప్రజలుగా మనం దానికి తగినట్లుగా జీవిస్తూ ప్రభును ఘనపరచాలి.
దేవుని వాక్యాన్ని అనేకులకు అందించేవారుగా ఉండాలి. అనేకుల జీవితాల్ని సరి అయినటువంటి మార్గంలో నడిపించడానికి మనం బాధ్యత తీసుకోవాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. అటువంటి కృప ప్రతిరోజు దేవుడు మనకు దయచేయనట్లు, దేవుని కృప ద్వారా మనం ఈ బాధ్యతలన్నింటిలో కూడా సరిగ్గా జీవించగలిగే సహాయం దేవుడు మనకు చేయనట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృపను బట్టి నీకు వందనాలు. ప్రభా, నీవు మాకు దయచేసినటువంటి ప్రసాదించినటువంటి కృప వృధా పోకుండా మీ ముందు నాయన నీతిమంతమైన జీవితాన్ని గడపడానికి మాకు సహాయం చేయండి. నీవు ఆశించినట్లుగా మేము జీవించడానికి, మా బాధ్యతలు సరిగా నిర్వర్తించడానికి మీ సహాయం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామన ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా, దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. దేవుని కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.